ఏ చర్చికి వెళ్తున్నారు?
ఇక్కడ మన ఆరోనయ్య చర్చి.
అవునా, ఆరోనయ్య వస్తున్నాడా మరి?
వస్తాడు,
మంచి చికెన్ వండి పెడుతున్నారు.
వస్తాడమ్మా, అప్పుడప్పుడు వస్తాడు.
చికెన్
కానుకలు ఇస్తారమ్మా మీరు? కానుకలు కానీ ప్రతి నెల ఎంత ఇస్తారు కానుకలు?
ఇస్తాం. అంటే మనం దేవుడి చందా చెప్పం కదయ్యా, ఇంత అని ఉంటది.
మేమేం చెప్పంలే.
అంటే మామూలుగా మీ మీ జీతంలో పది శాతం ఇస్తారంట కదా, పది శాతం ఇస్తారా?
దేవుడి చందానే మేము చెప్పం. అంటే మనము నెలకోసారి జమ చేసుకున్నాయి అవి ఎంతన్నా ఉండని లెక్క ఉండదు ఇక వాటికి.
అంటే దేవుడికి ఇస్తున్నారు కదమ్మా, దేవుడికి ఇస్తున్నారు లెక్క ఉంటుంది అయితే.
సందామేనా లెక్క పెట్టమయ్యా మేము.
అంటే మామూలుగా మీరు ఏం పనులు చేస్తుంటారు మీరు?
మేము చిక్కెంటికలు కొంతమంది తిరుగుతారు, సోఫా వర్క్ చేస్తారు మగోళ్ళు, కొంతమంది చేతి పనులు చేసుకుంటారు.
సోఫా పనులు చేస్తారు, చెక్కింటికలు చేస్తారు. అంటే మీకు వచ్చే డబ్బులు తక్కువ, ఏదో ఏదో కష్టం చేస్తున్న వాళ్ళు.
తక్కువ అంతో ఇంతో కష్టం చేసుకొని బతుకుతాము.
ఓకే, అంటే ఇప్పుడు మీ కష్టంలోను కూడా మీరు పాస్టర్కి ఇస్తున్నారు, పాస్టర్కి ఇస్తున్నారా దేవుడికి ఇస్తున్నారా?
దేవుడికి సందా ఇస్తాము.
దేవుడికి చందా ఇస్తున్నారు. ఓకే, అందరూ అంతేనా? అందరూ అంతేనా?
అందరికి మేము చర్చికి పోయేవాళ్ళమేనయ్యా.
మరి ఇప్పుడు పాస్టర్ ఎట్లున్నాడు అంటే కారు ఉందా పాస్టర్కి?
ఉంది,
కారు ఉంది, మంచి ఇల్లు ఉందా, మంచి చర్చి ఉందా?
ఇల్లుంది.
అంటే మీ అందరి దగ్గర దశంభాగాలు కానుకలు తీసుకున్న పాస్టర్కి ఏమో కారు ఉంది, ఇల్లు ఉంది, చర్చి ఉంది. కానీ మీరు పరిస్థితి ఎలా ఉంది? ఎప్పుడన్నా మీకు ఏమన్నా డబ్బులు సాయం చేశాడా? అంటే నేను ఏమంటున్నా అంటే మీరు మీకు వచ్చిన డబ్బులు మొత్తంలో, నేను క్రిస్టియన్సే, నేను మీ క్రిస్టియన్ పుట్టి క్రిస్టియన్ నుంచి వచ్చినామని, ఇప్పుడు మీ మీకు వచ్చిన డబ్బులు మొత్తంలో జమ చేసుకొని ఆ జమ చేసుకున్న వాటిల్లో పదో భాగం ఇరవై భాగము మీ పాస్టర్కి ఇస్తున్నారు.
లేదయ్యా, లేదయ్యా. అదేనయ్యా. అవునయ్యా.
యాక్చువల్గా నాకు మీ మీ మిమ్మల్ని అందరిని చూస్తుంటే నా జాబ్ నుంచి ఏదన్నా ఉంటే సహాయం చేయాలనిపిస్తుంది, కానీ మీ దగ్గర తీసుకోవాలన్న దుర్బుద్ధి నాకైతే లేదు, మాకు ఎవ్వరికి లేదు.
అదేనయ్యా.
మాకు సహాయం చేయాలని ఆలోచన ఉంది, కానీ మీ దగ్గర నుంచి కూడా తీసుకోవాలని ఆ పాస్టర్కి ఎందుకు అనిపించింది?
అంటే అయ్యా అది మనం ఆయన చెప్పినా చెప్పకపోయినా అది దేవుడికి వేసే ధర్మం మంది అది. ఇక
అది ఎట్లా అంటే అట్లా కదమ్మా. ఇప్పుడు వాళ్ళు అంటే డబ్బులు ఉన్న వాళ్ళమ్మా, కారు ఉంది, వాళ్ళు ఇచ్చాడంటే ఒక అర్థం ఉంది, వాళ్ళంటే బిల్డింగ్లు ఉన్నాయి, బిల్డింగ్లు వాళ్ళు ఇచ్చారని అర్థం ఉంది. కానీ మీ దగ్గర ఏం లేవు కదా. ఇప్పుడు మీకు వచ్చేవి అవన్నీ జమ చేసుకొని మీరు మీ పిల్లలకు ఏదో ఒకటి కొనిస్తే, మీ పిల్లల చదువుకో దేనికో ఖర్చు పెడితే బాగుంటుంది కదా.
లేవయ్యా. అవునయ్యా, కానీ
పోనీ మీరు మీలాగా ఉన్న పేదవాళ్ళకి ఎవరికైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా. మరి కారు ఉండి సొంత ఇల్లు ఉండి పాస్టర్ ఉన్న వాడికి ఎందుకు ఇవ్వడము?
అంటే అయ్యా ఇంకా మన దేవుడికి ఇస్తాం కానీ అయ్యగారికి ఇయ్యంగా.
తప్పమ్మా, చాలా తప్పు చేస్తున్నారమ్మా. నేను మీకు ఏం చెప్తున్నానంటే,
చేయి చేయి ఏ కొట్టండి అమ్మా, కొట్టండి.
నేను మీకు ఏమని చెప్తున్నానంటమ్మా, దయచేసి మీరు మీరు జమ చేసుకున్న డబ్బులు పాస్టర్కు ఇవ్వకుండా ఒక పోపుల డబ్బాలో దాపెట్టుకోండి.
అంటే ఇప్పుడు మనం చర్చికి డబ్బులు లేకుండా చర్చికి పోతే పాస్టర్ ఏమన్నా ఊరుకుంటాడా? అంటే ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలా?
అంటే వాళ్ళు చెప్పరు, మనమే సందా వేస్తామయ్యా.
ఎందుకని? ఇప్పుడు చందా ఇవ్వకపోతే ఏమవుతుంది?
ఏం కాదు కానీ ఇంకా సందా పడతారు, అక్కడ కానుకలు పెట్టి ఉంటది, అందరు దాంట్లో వేస్తారు.
అమ్మా మీరు ఓకే
ఇక అందరు మేము కూడా వేస్తామయ్యా.
ఓకే.
కాదమ్మా, మన పరిస్థితి మనకి కష్టంగా ఉంది, ఇల్లు గడవడము, పిల్లలను చూసుకోవటం అంతా. అలాంటప్పుడు దేవుడు ఏం
ఇప్పుడు పెద్దవాళ్ళు మీరున్నారు కదా, చెప్పొచ్చు కదా, వీళ్ళ దగ్గర కూడా పాస్టర్ డబ్బులు తీసుకుంటా ఉన్నట్టే మీరేం చేస్తున్నారు? అంటే మీ మీరు కూడా ఇస్తున్నారా?
అది కా
గుళ్ళకాడ
వాళ్ళు అబద్ధాలమ్మా.
గుళ్ళకాడ కూడా పెద్ద పెద్ద ఉండీలు పెడుతున్నారు, బంగారము అవన్నీ వేస్తారు కావాలి.
ఎవరి దగ్గర ఎవరి దగ్గర ఎవరి దగ్గర?
ఈయన అంటే ఏసై నమ్ముకున్న వాళ్ళేనంట వీళ్ళు, వాళ్ళు కాదు, అమ్మ వాళ్ళు కాదు, వీళ్ళు కూడా క్రిస్టియన్సే.
అమ్మా ఆయన కూడా క్రిస్టియనే, ఆయన కూడా క్రిస్టియన్.
మేము కూడా క్రిస్టియన్స్ అమ్మా, మేము కూడా క్రిస్టియన్సే అమ్మా.
కానీ అది దేవుడి సందా కదే, దానికి మనం లెక్క కట్టం.
తీసుకోవాలమ్మా. ఏం చెప్తున్నామంటే ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుంటే ఏం కాదు, వాళ్ళ దగ్గర ఫుల్ డబ్బులు ఉంటాయి, ఎంత ఇచ్చినా ఏం కాదు.
నిజమేలే అమ్మ,
లేని వాళ్ళ దగ్గర అని చెప్తున్నాం. లేని వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దేవాలయాలకు వెళ్ళి బంగారం వేస్తారా? వాళ్ళ దగ్గర ఫుల్ బంగారం ఉంటే అప్పుడు తీసుకెళ్ళి ఒంటి మీద ఉన్న బంగారం వేస్తారు.
వెయ్యంలే అమ్మ.
మనమంటే ఒక ఇరవయో పదో.
ఆ అది నేను ఏం చెప్తున్నా అంటే
అవునమ్మా, ఇప్పుడు మీ పరిస్థితులే బాగాలేవు కదా, మీరు వీళ్ళు మీరు డబ్బులు ఇవ్వడం ఏంటి పాస్టర్కి? పోనీ ఆ పాస్టర్ ఏమైనా పేదోడా? పాస్టర్కి ఏమైనా తిండికి గతి లేదా? ఇప్పుడు పాస్టర్ ఏమైనా పేదోడా? పాస్టర్కి ఏమైనా తిండికి గతి లేదా? వాడు లక్షలాది ఖర్చు ఉన్నటువంటి కారులో తిరిగేవాడు, ఎందుకు ఇవ్వడము? మీరు ఇప్పుడు పెద్దవాళ్ళు ఇక్కడ ఏదైనా చెప్పొచ్చు కదా వీళ్ళకి ఏమన్నా. ఇటు ఇవ్వండి. పింకీ పింకీ ఇది ఒకసారి చదవండి, ఒకసారి చదవండి. చదువుకున్న వాళ్ళు నీకు చదువు వచ్చమ్మా? తెలుగు వచ్చా? తెలుగు చదువుకున్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? తెలుగు చదవడం వచ్చా? ఇది మొత్తం చదవండి అమ్మా. వద్దొద్దు, చదవచ్చా? తెలుగు చదవడం వచ్చా? సరే, ఓకే, సరే చదవండి. ఒకసారి చదివిన తర్వాత ఇది మీ పాస్టర్కి ఇవ్వండి. బాబు మీకు రండి చెప్తాను. వాడు అమాయకుల్ని, పేదవాళ్ళని, మీలాంటి కాయ కష్టం చేసుకునే వాళ్ళని మతం మార్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మోసం చేస్తున్నాడు పాస్టర్. అది మీరు ఫస్ట్ మైండ్లో పెట్టుకొని, వాడు కార్లలో బిల్డింగ్లు కట్టుకుంటూ చర్చిలు అన్నీ కట్టుకుంటూ మోసం చేస్తున్నాడు. అటువంటి వారికి కానుకలు మీరు దాచుకోండి, ఇంట్లో ప్రార్థన చేసుకోండి, ఇంట్లో బైబుల్ తీసుకొని ప్రార్థన చేసుకొని ఏసాయి అనుకోండి. వాడికి ఎందుకు డబ్బులు ఇవ్వడము?
అవునమ్మా, అది అదే నేను
కరెక్టే కదా? మీరు ఇంట్లో బైబిల్ చదువుకోండి, ఇంట్లో ప్రార్థన చేసుకోవద్దని చెప్పి దేవుడు చెప్పాడా?
ప్రవీణ్ గారు అక్కడ మీటింగ్ ఉంది మనకి, తొందరగా.
సరే ఆలోచించండి అమ్మా, ఓకేనా? ఉంటాను మరి. మా ఒకసారి ఆలోచించండి, మీ మీకోసమే చెప్తున్నా. మీరు ఇప్పుడు చర్చికి డబ్బులు ఇస్తారు, నాకేమైనా ఆదాయమా? మీరు చర్చికి డబ్బులు మానేస్తే నాకేమైనా ఆదాయమా? మీ జీవితాలు బాగుపడాలని తప్ప నాకు వేరే ఒక మంచి మాట చెప్తున్నాను అంతే.
అంతేలే అంతేలే.
నేను ఏమన్నా మతం మార్చి ఏం చేయట్లేదు.
సాయం ఇస్తామండి మేము.
సరే, మీరు ఆలోచి రసబాస గొడవలా కూడా అవుతుంది ఇక్కడ. వాళ్ళు మా మాట వినట్లేదు. తమ్ముడు ఇట్రా, నువ్వు చర్చికి వెళ్తున్నావా? వెరీ గుడ్ రా, వెరీ గుడ్ వెరీ గుడ్. ఇక్కడ అందరూ కూడా క్రిస్టియన్సే, అందరూ కూడా చర్చికి వెళ్తున్నారు. పాపం వీళ్ళకి ఏదో నాలుగు మంచి మాటలు చెప్దామంటే కొంచెం రసబాస గొడవలాగా కూడా కూడా అవుతుంది. వీళ్ళు మా మాట వినట్లేదు. పాస్టర్కి కారు ఉంది, ఇల్లు ఉంది, చర్చి ఉంది, ఇవన్నీ ఉండి కూడా వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు. ఆ పాస్టర్ ఎవడో కానీ నాకు తెలియాలి, ఆ చర్చి ఆడుందో కానీ చూడాలి. కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర అయితే నాకు కరెక్ట్ అనిపించలేదు. మీరు చర్చికి వెళ్తున్నారా? నువ్వు పాప, మీరు చర్చికి వెళ్తున్నారా? సరే సరే
గుడిసె దగ్గర తెలుసుకుందాం ఫస్ట్ అయితే మీరు
రండి. ఏంటంటే ఇక్కడ వీళ్ళు సరే వాళ్ళ గురించి వదిలేసేయండి, మీరు మాత్రము పాస్టర్ వచ్చిందంటే
ఇంట్లో కోరుతున్నాడు తన్నుడే మాది.
వెరీ గుడ్ అంతే.
ఇంట్లో ఉన్నారు, ఇళ్ళొక్కళ్ళు ఉన్నారు.
ఎందుకంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే నేను వెళ్ళింది వాళ్ళ మంచి కోసమే, కానీ ఇప్పుడు వాళ్ళు చర్చి మానేస్తే నాకైనా ఆదాయం వస్తుందా? చర్చి పోతే నాకైనా ఆదాయం వస్తుందా?
ఏం రాదు, ఏం రాదు.
కాకపోతే నేను వాళ్ళకి ఒక మాట చెప్తే నేను ఏమని చెప్పానంటే ఇంట్లోనే ప్రేయర్ చేసుకోండి, ఇంట్లోనే బైబిల్ చదువుకోండి, కానుకలు లాంటి, ఎందుకంటే మీ పరిస్థితి బాగాలేదు కదా.
అవును అవును
వాళ్ళు ఎంటికలు అమ్ముకునే వాళ్ళు, కానీ వాడు డబ్బులు ఇచ్చే పాస్టర్కి కారు ఉంది, వాడు డబ్బులు ఇచ్చే పాస్టర్కి ఇల్లు ఉంది, సొంతంగా చర్చి ఉంది.
అవును అవును
అంటే వాడు రాయల్టీ లైఫ్ ఆ బిల్డింగ్లలో అనుభవిస్తున్నాడు.
అవును
కానీ మీ లైఫ్ అలా లేదు కదమ్మా. ఆ డబ్బులు వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఒక్కొక్కసారి వీళ్ళ ఆకలి కూడా ఆకలి కూడా కడుపు మార్చుకుని ఉండొచ్చు.
అవును అవును.
కానీ ఎప్పుడు కూడా పాస్టర్ ఫీల్కి ఎప్పుడైనా హెల్ప్ చేసి ఉండొచ్చా?
లేదని చెప్పారు కదా వాళ్ళు.
ఏం చేయలేదు.
ఇప్పుడు మాకు హెల్ప్ చేయలేదని చెప్తున్నారు.
అవునా కదా? కాబట్టి వాళ్ళ వాళ్ళంటే బాగా బ్రెయిన్
వాళ్ళే ఇంకా వాడికి చేస్తారు ఎలుపు పాస్టర్ గాడికి.
వాళ్ళు మిమ్మల్ని మార్చడానికి ట్రై చేస్తే
కానుకలు వేస్తారట ఇంకా నువ్వు వంద వంద రెండు రెండు వందలు.
మేము మార్చినా మారమయ్యా, మాకు
అది అమ్మ, మీరు
అది
దేవుళ్ళే మాకు మాకు
ఇంతే ఉండాలమ్మా, మీరు ఇంతే ఉండాలి.
ఇంతే ఉండండి, ఇంతే ఉండండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే అమ్మా, జై శ్రీరామ్. అంతే అమ్మా.
అదే ఏంటంటే వాళ్ళకి ఎట్లా వెళ్ళాలంటే మనము ప్రేమపూర్వకంగా మాట్లాడితేనే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు టైం ఇస్తారు మాట్లాడడానికి.
ఇప్పుడు
వాళ్ళకి అట్లా కాదు, వాళ్ళకి అట్లా కాదు అసలు.
మనం ఏమన్నా రాముడి గురించి చెప్పామా, కృష్ణుడి గురించి చెప్పామా?